మిత్రులారా, చాలా రోజుల తర్వాత ఆ ఛానల్ చూశానన్నమాట. అసలు మన వాళ్ళు ఏ సంఘటన ఏ పరిణామం చోటు చేసుకున్నా కూడా అది jaganకి గూటం దింపటం అనే ఒక పిచ్చ ధోరణి ఏంటో నాకు అర్థం కాలే. అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్ పోస్ట్ ఇస్తే దానికి వైసీపీకి మోడటం ఏంటో ఆ ముత్తుగాడికే తెలియాలి. ఏపీలో వైసీపీ కథ ఇక కంచికి చేరినట్టేనా? jagan అధికారం ఆశల గల్లంతేనా? ఈ మాటలు. ఏపీ కోసం ఒకటే నిలబడ్డారట, అభివృద్ధి కోసం కలిసి నడుస్తున్నారు. అసలు ఇప్పుడు బోడిగుండుకు మోకాలకి కూడా కాదు, మూడు కాదు ముప్పై ఏళ్ల బలం అని నిరూపిస్తున్నారట. ఏపీ అభివృద్ధికి మెండుగా కేంద్రం సహకారం. పైగా ఈ చెత్త డిస్కోలో ఈ చెత్త డిస్కోలో ఒక వ్యక్తి పాల్గొన్న వ్యక్తి మాట్లాడుతూ తొమ్మిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులు రావటానికి కేంద్రం ఇస్తున్న సహకారం ఎంతైనా ఉందట. ఏది ఎఫ్డిఐలు వస్తున్నాయట కేంద్ర ప్రభుత్వ సంస్థలు. మధ్యలో ఎఫ్డిఐలు ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు అర్థం కాల. కొద్దిగన్నా సెన్స్ ఉన్నోడైతే అసలు జర్నలిస్ట్ ముసుగేసుకొని goaకి గవర్నర్ అశోక్ గజపతిరాజు అయితే ఏపీలో వైసీపీకి మూడొస్తుందా? మినిమం అంటే మినిమం జనాలు నవ్వుతారు అన్న సెన్స్ అన్న లేదా? అంటే అసలు ఇప్పుడు ఎన్డీఏ పాలనలో ఏ పాలక పక్షానికి అవకాశం ఇవ్వకుండా బీజేపీ వాళ్లే తమ గవర్నర్లను నియమించుకుంటున్నారు. మొదటిసారిగా టీడీపీ వారిని గవర్నర్గా పంపారు అనేది వీళ్ళ అత్యుత్సాహం అయి ఉండొచ్చు. మిత్రపక్షానికి ఛాన్స్ ఇచ్చిన నరేంద్ర మోడీ ఇక కూటమిని కొట్టే దమ్మెవరికి లేదా అంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు? పైగా ఇందాక నేను చెప్పిన వ్యక్తి ఏమంటాడంటే అసలు మూడు పార్టీల భావజాలం కూడా ఒకటేనట, మొదటి నుంచి ఒకటేనట. మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలోనే ఎందుకు టీడీపీ బయటకు వచ్చింది? అట్లానే పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఎందుకు కొట్టుకున్నారు? చివరిలో ఎందుకు కలిశారు? భావజాలాలు ఒకటే కదా. అంటే ఎప్పటికప్పుడు విడివిడిగా కొట్టుకున్న తర్వాత కలివిడిగా కొట్టుకుంటారా? వైసీపీకి మోడిందట. ఇంతకన్నా ఇక దౌర్భాగ్యం, భావదారిద్ర్యం మరొకటి ఉండదేమో. ఇంకొకడు ఉంటాడు డిబేట్ అని, వాడికేమో ప్రతిరోజు ఇంతేనా అని వైఎస్ఆర్సీపీ లీడర్లు ఏదో నోరు బారేసుకున్నారని ఆయన చెప్తున్నాడు. మరి నీకు ప్రతిరోజు ఇదేనా?
అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే అధికార పక్షం మీద ప్రతిరోజు ఇలా పెడుతున్నాడన్నా కూడా అది కూడా నిజంగా అసలు ఏదో ఒక టాపిక్ ఏదో ఒకటి పెట్టి చేశారు. ఇప్పుడు ప్రతిపక్షం మీద కూడా మళ్ళీ అదే అంటే ఇంక ఈ ఛానళ్ళు ఎందుకు చూస్తాడు ఎవడైనా? నువ్వు చూడబోతే ఎవడు చూడటా అని మాత్రం అడగండి. లేకపోతే తెలుగు ఖ్యాతి తెలుగు ఖ్యాతిని ఇనుమడింపజేస్తారట శ్రీమాన్ గవర్నర్ గారు. గోవాకి గవర్నర్గా అవడంతో తెలుగు ఖ్యాతి ఇమ ఇనుమడించడేంటి దాన్ని? అంటే ఒక రాష్ట్రానికి గవర్నర్ అయితే తెలుగు జాతి ఖ్యాతి ఎక్కడికి వెళ్ళిపోతుంది. పైగా గోవాలో గోవాలో మనం ఏం చేస్తాం గవర్నర్గా? అబద్ధ గవర్నర్ గిరి అని ఏం చేస్తావా అని రావు గోపాలరావు గారు గ్యాంగ్ లీడర్లో సినిమాలో అడిగినట్టు, ఒక రాష్ట్రానికి గవర్నర్గా ప్రజలకి చేసే సేవ ఏమిటి? అసలు ఏదైనా రాష్ట్రానికి గవర్నర్గా పంపిస్తున్నారంటే దాని అర్థం ఇక రిటైర్ అయినట్టు రాజకీయాల నుంచి అని. అంతకుముందు ఎవరో టీడీపీ వాళ్ళే అన్నట్టు గుర్తు నాకు, ఎప్పుడు ఒక పదేళ్ల క్రితం, లేదంటే బీజేపీకి సంబంధించిన వాళ్ళు. సరే, ఎవరు ఎలా అయితే ఏమైంది కానీ ఇప్పుడు ఎనభై ఏళ్ల వయసులో మనం రాజకీయాల్లో పాతికేళ్ల వయసులో ఉన్నట్టు ఉండాలంటే కుదరదు కదా. ఇదిగో ఈ మీ సేవలకి ఇది గుర్తింపు, ఇక చాలు, మీ మీద ఏ విమర్శలు చేయకుండా హాయిగా మీ శేష జీవితాన్ని ఇలాంటి ఒక రాజ్యాంగబద్ధ పదవితో ముగించండి అన్నట్టు ఉంటుంది. వయసుతో పాటు హుందాతనము, గౌరవము దక్కించుకునేలాగా బిహేవ్ చేస్తారు అని ఆశిస్తారు. కానీ కొంతమంది గవర్నర్లు అయిన తర్వాత, ఆ పదవి కాలం అయిన తర్వాత మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నారు. ఇది బీజేపీ వాళ్ళు తీసుకొచ్చిన ఒక గొప్ప సంప్రదాయం. అంటే ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారు కేంద్ర మంత్రిగా ఏం చేశారు అనే దానికి వీళ్ళకి ఉదాహరణ చెప్పడానికి ఏం దొరుకుతున్నాయో తెలుసా? ఆయన ఏదో సూట్లో చైన్ స్మోకర్ కాబట్టి సిగరెట్ పెట్టుకున్నారట, లైటర్ పెట్టుకున్నారట. అట్లాంటిది ఆయన అలా వెళ్ళిపోతే ఎయిర్పోర్ట్లో చెక్ చేయకపోతే ఏంటి నన్ను చెక్ చేయరా అని చెప్పేసి నేను అడ్వాంటేజ్ తీసుకోను అని అక్కడే ఇచ్చేసి వెళ్ళారట. ఏది సిగరెట్టు, లైటరు. చాలా గొప్ప త్యాగం కదా. అలానే క్యాబినెట్ భేటీలో మినిస్టర్ గారిని అడిగారట అప్పుడు ప్రధానమంత్రి, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆయనే కదా మనకి. ఎలా ఉంది ఏంటి మన క్యాబినెట్ గురించి, మన కోయిలేషన్ గురించి అని కూడా అడిగారట. ఏది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అడిగితే అంతా బాగానే ఉంది, మీ హోమ్ మినిస్ట్రీనే బాగాలేదన్నారట ఈయన. ఎందుకు అంటే నన్ను సిగరెట్లు ఈ లైటర్ చెక్ చేయకుండా పంపించారని. అంటే ఇది మన వ్యక్తిత్వానికి మన హుందాతనానికి ఉదా ఉదాహరణకి ఎలా చెప్పాలనుకున్నారు? ఇప్పుడు ఆయన రెండున్నరేళ్ళు లేదంటే మూడేళ్ళు చేశారనుకోండి కేంద్ర మంత్రిగా. ఆయన తీసుకున్న నిర్ణయాల గురించి పొగడండి, ఆయన తీసుకున్నటువంటి విప్లవాత్మకమైన మార్పులు ఏమన్నా ఉంటే వాటి గురించి చెప్పండి. ఇదేంటంట, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ ఈ గవర్నర్ గిరి ఇవ్వడంతో jaganకి మూడేదేంటో అంటే ఏం చేసినా కూడా షాకు jaganకేనమాట. ఇంకా నయం అక్కడెక్కడన్నా బీహార్లో కానీ ఇంకెక్కడన్నా కానీ ఎవరన్నా పొత్తు పెట్టుకుంటే, లేదు ప్రచారానికి ఇక్కడి నుంచి తెలుగు వాళ్ళు ఎవరన్నా వెళ్ళినా కూడా jaganకి షాకు, ఈరోజు రాత్రి నిద్రపట్టదు. ఇక రెగ్యులర్గా వీళ్ళు చెబుతుంటారు కదా, రిమోట్లు పగిలిపోతాయి, టీవీలు పగిలిపోతాయి అనుకుంటూ. ఇంక నేను ఇంతకు మించి అయితే అంటే పేలవమైన నవ్వు వస్తుందన్నమాట. కనీసం కామెడీలో ఈ కామెడీ ఏంటరా అని నిస్తేజమైన నవ్వు, అంతకు మించి మరొకటి కాదు. ఇంకా ఇలాంటి ఉదాహరణలు ఇంకా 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 మనకి కనిపిస్తాయేమో రాబోయే రోజుల్లో. బహుశా మరి నా ఎమ్మెల్సీగా నామి నాగేంద్రబాబు గారిని నామినేట్ చేసినప్పుడు కూడా ఇలాంటి స్టోరీలు కానీ రన్ చేయలేదు కదా. దద్దళ్ళాడిపోయింది నాగబాబు ఎంట్రీతో jaganకి అని. చేసినా చేస్తారు నాయన. అసలు దా మోకాలికి బోడిగుండికి ముడి పెట్టాడు అంటే వాడెవడో బహుశా బోడిగుండు మోకాలు నున్నగా ఉంటాయి కాబట్టి అని ఒక పైత్యంలో కూడా ఒక పరాకాష్ఠకు చేరినోడైనా నా దగ్గర లాజిక్ ఉందని చెప్పుకుంటాడేమో. కానీ ఇలా goaకి గవర్నర్గా పంపించడానికను జగన్మోహన్ రెడ్డి అధికారం ఆశలు గల్లంతయ్యేలాగా అని రాయటము, దాన్ని మొత్తుగా చదవటము కర్మ అంటాం తప్పితే ఇక మనం ఏమీ చేయలేం బాయ్.